ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పక్షులను అయితే ట్రాప్ చేసి పట్టడానికి అయితే మా గ్రామంలో ఉన్న వారైతే వాడతారనమాట, ఉపయోగిస్తారు. మా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ విధంగానే ఉపయోగిస్తారు అన్నమాట దీన్ని. దీన్ని ఎలా యూజ్ చేస్తారంటే, ఎలా ట్రాప్ చేస్తారంటే పక్షుల్ని చూసారు కదా, ఇప్పుడు ఇది చెట్టు కొమ్మ అనుకోండి, ఫర్ సపోజ్ చెట్టు కొమ్మ అనుకుంటే ఆ చెట్టు కొమ్మకి ఒక ట్రిక్తో సౌండ్ చేస్తారు ఇలా. విన్నారు కదా, ఇలా సౌండ్ చేసినప్పుడు ఏంటంటే మిగతా పక్షులు ఏమనుకుంటాయంటే ఆహారం తింటున్న వేరే పక్షులని మరి అవి వచ్చి వలలో చిక్కుకోవడం జరుగుతుంది. లేదంటే మాకు ఉచ్చు అంటారు, ఉచ్చులో చిక్కుకోవడం జరుగుతుంది. లేదంటే కొన్ని సందర్భాల్లో రాత్రిపూట కూడా చేతులతో పట్టేసే వాళ్ళు ఉన్నారు. కానీ నాకు అలా పక్షుల్ని రాత్రిపూట వేటాడడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే నాకు నచ్చదు అనమాట. పగలంటే ఇప్పుడైతే పక్షులు ఎవరు వెళ్ళట్లేదు, ఇది చాలా కాలం నాటిది అనమాట. పక్షులకి అయితే ఎవరు వెళ్ళట్లేదు. ఇల్లు శుభ్రం చేసేటప్పుడు అయితే ఇది దొరికిందనమాట. ఇప్పుడైతే పక్షులు అయితే ఎవరు వేటాడట్లేదు. చాలా పక్షులు ఉన్నాయి మా ఊర్లో అయితే, చాలా చాలా పక్షులు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీకు ఇది ఎలా అనిపించిందో, ఇటువంటిది మీరు ఎప్పుడైనా చూస్తుంటే కింద కామెంట్లు అయితే తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే విజిట్ చేయండి. చాలా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. సో ఫ్రెండ్స్, జై హింద్.